హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో కాటన్ ఫ్రాక్ కర్చీఫ్ మోడల్ ఎలా కుట్టాలో చూపిస్తాను. స్టిచ్చింగ్ అండ్ కటింగ్ ఒకే వీడియోలో ఉంటుంది. లెంతీగా ఉందని అనుకోకండి, పూర్తిగా చూస్తేనే మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూసి ఒక లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను మెజర్మెంట్ ఫ్రాక్ అయితే మెజర్ చేసుకుంటున్నాను ఇలా అనమాట. మీరు కావాలంటే డైరెక్ట్ ఫ్రాక్ అయినా తీసుకొని మెజర్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఏంటంటే క్లాత్ కొంచెం కదలకుండా ఉంటుందని ఫస్ట్ హైట్ ఎంత ఉంది, బాటమ్ హైట్ ఎంత ఉంది, పైన బాడీ హైట్ ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది అనేది ఒక ఐడియా కోసం ఇలా టేప్తో అయితే ఒక మెజర్ చేసుకోవాలి. ఎప్పుడు మెజర్ చేసుకున్నా ఇలా ఖర్చుతో సహా చూసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా మెజర్ చేసుకుని మనం ఏంటంటే క్లాత్ మీద కొంచెం ఫ్రాక్ ఇస్తే కదులుతుంది కదా, అలా కల కదలకుండా ఉండాలి అంటే ఇలా టేప్తో ఫస్ట్ మనం మెజర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రాక్ వచ్చేసి త్రీ ఇయర్స్ బేబీకి అనమాట. మీరు ఇదే మోడల్లో ఏ ఏజ్ వాళ్ళకైనా చూసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు తెలుసు కదా, ఆల్రెడీ మనకు కొంచెం టచ్ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఏంటంటే హైట్ ఎక్కువ అవుతుంటే మనకి ఇవి కూడా అన్ని మెజర్మెంట్ అంతా మారుతుంది కదా, వాళ్ళ హైట్ తీసుకొని మనమైతే మెజర్ చేసుకుని కుట్టుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఇలా బాడీ హైట్ మెజర్మెంట్ ఫ్రాక్తో చూసుకున్నాను. ఎందుకంటే అందరికీ టేప్ కొలతలు అర్థం కాదు కదా, అందుకని నేను డైరెక్ట్ ఇలా మెజర్మెంట్తోనే చూపిస్తున్నాను. ఒకవేళ ఇలా అర్థం కాని వాళ్ళకి టేప్ మెజర్మెంట్ ఇందాక నేను చూపించాను కదా, అలా ఫ్రాక్ ఒకసారి మెజర్ చేసుకొని అన్నీ రాసి పెట్టుకొని కూడా మీరు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే క్లాత్ మొత్తం ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. మన బ్లౌజ్కి హ్యాండ్స్కి ఎలా అయితే మనం ఫోల్డ్ చేస్తామో అలా అనమాట. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని హైట్ చూసుకొని అక్కడ వరకు స్క్వేర్లో ఒక షేప్కి స్ట్రేట్ లైన్ గీసుకోవాలి. అక్కడ నుంచి మనం నెక్ ఇలా పెట్టుకొని నెక్ అంతా కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఏ నెక్ కావాలో మనం ఆ నెక్ అయితే గీసుకోవాలి. నేనైతే కాటన్ ఫ్రాక్ కదా, రౌండ్ ఉంటేనే బాగుంటుంది సింపుల్గానే రౌండ్ పెడుతున్నాను. నెక్స్ట్ షోల్డర్ కూడా మెజర్మెంట్ ఫ్రాక్తోనే చూసుకున్నాను. తర్వాత బాడీ నుంచి పైకి ఆర్మ్ డౌన్ డౌన్ వరకు చూసుకొని ఒక మార్క్ చేసుకున్నాను. ఇలా టేప్తో కావాలంటే ఇలా చూసుకోవాలన్నమాట. జస్ట్ ఏం లేదండి, రెండు పాయింట్లు తగ్గించి రెండు వెడల్పు ఉంది. నెక్ విడ్త్ వచ్చేసి ఫోర్ ఉంది, హైట్ నెక్ హైట్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ టూ ఉంది అంతే. ఇంకా ఆర్మ్ డౌన్ అయితే ఫోర్ ఉంది. ఆ కార్నర్లో వన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసి అలా రౌండ్ గీసుకోవాలి షేప్ రావడానికి అంతే. ఇక బ్యాక్ ఫ్రంట్ రౌండే కాబట్టి ఒకేసారి కట్ చేస్తున్నాను. చిన్నపిల్లలే కాబట్టి వెనక కింద కిందికి ఉండాల్సిన అవసరం ఏం లేదు, దీని అంతా ఉంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఒకవేళ కిందికి ఉండాలి అనుకుంటే ఇక్కడ ఇట్లా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అలా మార్క్ చేసుకొని వెనక ముందు సపరేట్ సపరేట్గా తీసుకొని బాడీ పార్ట్స్ మళ్ళీ కొంచెం కిందికి గీసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇది ఫ్రంట్ బ్యాక్ సేమ్ కాబట్టి నేను సేమ్ కట్ చేస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలకి వెనక కిందికి అంత అవసరమేం లేదు. ఫ్రంట్ ఎంత పెడుతున్నామో బ్యాక్ అంత పెడితే ఫ్రాక్స్కి సెట్ అవుతుంది.
ఇలా వెడల్పు అయితే ఇలా చూసుకోవాలి. ఇక్కడికి ఉంది, ఇక్కడ కరెక్ట్ స్టిచ్ మనం చేసేటప్పుడు ఇక్కడికి రావాలన్నమాట కుట్టు. ఇక్కడ మనం మార్క్ చేసుకుంటాం, అది ఫిట్టింగ్ అనమాట. ఈజీగా ఉంటుంది ఫిట్టింగ్ చేసేటప్పుడు అని ఇలా మార్క్ చేస్తున్నాను. ఆ మిగిలిందంతా కూడా ఎక్స్ట్రా కుట్లకి ఖర్చులోకి పోతుంది. ఇప్పుడు చిన్నపిల్లలే కాబట్టి మనం ఆర్మ్ డౌన్ దగ్గర మళ్ళీ మెజర్మెంట్ చూసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కింద నడుము దగ్గర చూసుకున్నాం కదా, దాని సాయిగా పైకి మనం ఫిట్టింగ్ చేసేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. అలా కత్తెరతో మనం ఒక చిన్న గుర్తులాగా పెట్టుకుంటే, అక్కడ చిన్న కట్టు పెట్టుకుంటే కుట్టేటప్పుడు మెజర్మెంట్ ఫ్రాక్తో పని ఉండదు అనమాట, ఈజీగా కుట్టుకోవస్తుంది. సేమ్ మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. మొత్తం వేసుకోవద్దు ఫోల్డింగ్, మన వెడల్పు సరిపోయేంత చూసి వేసుకుంటే మన క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది ఈ ఫోల్డింగ్ పైన వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఇది కాటన్ కాబట్టి కదలట్లేదు. ఒకవేళ కదిలే క్లాత్ అనుకోండి ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే ఉంచుకొని కట్ చేసుకోండి మెయిన్ ఫ్యాబ్రిక్. బాడీ అయితే నార్మల్గా అన్ని ఫ్రాక్స్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే ఉంది కదా. బాటమ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడండి, కొంచెం కాదు మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మోడల్ కర్చీఫ్ మోడల్ కాబట్టి మనకి డ్రెస్ వేసుకున్నాక మొత్తం స్క్వేర్ షేప్లో రావాలన్నమాట. మొత్తం ఎటు చూసినా నాలుగు మూలలు కనపడాలి, మూలలు మూలలు కనపడాలన్నమాట, డబ్బా షేప్లో కనిపించాలి. కాబట్టి ఇది ఫోల్డింగ్ కూడా డబ్బా ఫోల్డింగే ఉంటుంది చూడండి. ఫస్ట్ అయితే ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. మన వైపు క్లోజ్ ఉండాలి, మన వైపు ఉన్న వైపు క్లోజ్ ఉండాలన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్టుగా మన వైపు క్లోజ్ ఉండేటట్టు చూసుకుని అక్కడ నుంచి హైట్ చూసుకోవాలి. మెజర్మెంట్ ఫ్రాక్తో హైట్ నాలుగు మూలలా చూసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి చూసాను కదా, మళ్ళీ అటు నుండి అటు సైడ్ కూడా ఒకసారి చూసుకోవాలి. నేను టేప్తో చూస్తున్నాను. ఇక్కడ హైట్ అయితే ట్వంటీ ఉందన్నమాట, బాటమ్ హైట్ ట్వంటీ కాదండి, సారీ థర్టీన్ అండ్ హాఫ్ ఉంది. నేను బాడీతో కలిపి చెప్తున్నా మీకు. బాటమ్ అయితే థర్టీన్ అండ్ హాఫ్ ఉంది టేప్తోనైతే. మనం మెజర్మెంట్ ఫ్రాక్తో కాబట్టి నేను డైరెక్ట్ చూసాను. ఇప్పుడు ఒకసారి క్లియర్గా చూడండి. బాడీకి మనం అక్కడ ఒక మార్క్ పెట్టాం కదా, అది కరెక్ట్ నడుము వెడల్పు అనమాట. అక్కడ ఎంత ఉందో చూసుకొని సేమ్ ఇక్కడ కార్నర్లో కూడా అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు అది ఎలాగో డబల్ ఫోల్డింగ్లో ఉంది కదా, ఇక్కడ కూడా ఇది ఫోర్ ఫోల్డింగ్స్లో ఉంది కాబట్టి ఎలా అంటే ఇక్కడ సిక్స్ వచ్చిందనమాట నడుము వెడల్పు. సిక్స్ దగ్గర ఒక మార్క్ చేసుకొని అదంతా కరెక్ట్ రావడానికి పైన కార్నర్లో టేప్ పెట్టుకొని నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా రౌండ్ రౌండ్ చేసుకుంటూ సిక్స్ దగ్గరికి ఇలా గీసుకోవాలి. ఎలాగో క్లాత్ కదులుతుంది, మీరు కరెక్ట్ సిక్సే కాకుండా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టుకున్నా ఏం కాదు, ఎందుకంటే క్లాత్ కొంచెం సాగి రౌండ్ వెడల్పుగానే వస్తుందన్నమాట. ఇలా మనం యాక్చువల్ యాక్చువల్ హైటే పెట్టుకోవాలి. మనకి ఎక్కువ ఇటు సైడ్ ఇప్పుడు మనం నడుముకి ఇలా ఇక్కడ మొత్తం సర్కిల్ గీసినాం కదా, ఇక్కడ నుండి కిందికి హైట్ తగ్గుతుంది, ఇటు సైడు అటు సైడు తగ్గింది కదా అనుకోవద్దు, అలాగే ఉండాలన్నమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి ముందు సెంటర్లో మాత్రం ఇక్కడ నుంచి సెంటర్కి చూస్తే ఆ కార్నర్లో హైట్ ఉంది కదా, అటు హైట్ ఉంటుంది, ఈ రెండు పక్కన హైట్ తక్కువ వస్తుంది, ఏం కాదు. మెజర్మెంట్ అయితే మనం ఏం మారవద్దు, మనకు మెజర్మెంట్ ఫ్రాక్ ఎలా అయితే ఉందో దాంతోనే చెక్ చేసుకోవాలి. అదే హైట్లో మనం నడుము తీసుకోవాలి ఒక కార్నర్లో.
ఎందుకంటే మనకి బాడీ పార్ట్కి ఖర్చుతో కట్ చేసుకున్నాం కదా, కింద బాటమ్ పార్ట్కి ఖర్చు అవసరం లేదు. ఖర్చు ఉంటే నడుము దగ్గర షేప్ అవుట్ అవుతుంది. అందుకే కరెక్ట్ మెజర్గా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసాం కదా, సేమ్ దానిలాగా ఇంకోటి కట్ చేసుకోవాలి. నాకైతే క్లాత్కి అతుకులు పడ్డాయి అనమాట. నేను ముందు ఇప్పుడు అతుకులు వేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత క్లాత్ మళ్ళీ ఇందాకలాగే ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. డబల్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇటు సైడ్ వేసాను. ఈ క్లాత్ వచ్చేసి మీటర్న్నర, అందుకే మనకైతే జాయింట్లు పడుతున్నాయి. రెండు మీటర్లు అయితే జాయింట్లు పడకుండా అవుతుంది. ఇది మీటర్న్నర ఫ్యాబ్రిక్ కాబట్టి మనకైతే జాయింట్ పడింది. ఇలా ఆల్రెడీ మనం ఇది కట్ చేసుకున్నాం కదా, సేమ్ దాన్ని మళ్ళీ ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్న క్లాత్ పైన వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ కిందిది క్లాత్ ఎక్కువ ఉందనుకోండి, పైనది మనం కరెక్ట్ మెజర్మెంట్తో కట్ చేసి పెట్టుకున్నాం కదా, చుట్టూ ఎక్స్ట్రా మొత్తం కట్ చేయండి. ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేయండి. చాలా ఈజీ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రాక్ వేసుకున్నప్పుడు చూస్తే మనకి ఒక ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ గజిబిజిగా అనిపిస్తుంది, అర్థం కాదు. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ. ఇప్పుడు మీకు ఈ కటింగ్ చూసినా మీకు అర్థమైపోతుంది ఇంత ఈజీ అని. ఎందుకంటే నాకు రానప్పుడు నేను అలాగే అనుకున్నా, ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ ఎలా కుడతారో ఈ ఫ్రాక్ అనుకున్నా. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను మిషన్ కూడా. చాలా ఈజీ అనిపించింది నాకు చూసాక. మా పాపకి నేను ఎప్పుడో టూ త్రీ ఇయర్స్ బ్యాకే కుట్టాను. ఇప్పుడైతే ఇది కస్టమర్ కస్టమర్ది అనమాట. ఇది మా ఫ్రెండ్ వల్ల పాప ఫ్రాక్ ఇప్పుడు నేను కుట్టేది. ఇప్పుడు చూడండి క్లియర్గా మొత్తం మనకి ఫోల్డింగ్ తీస్తే ఇలా ఉంటుంది. ఇలా తీసింది కదా, ఇప్పుడు చుట్టూ మనకైతే పోగులు పోతాయి కదా దారాలు, అవన్నీ దారాలు పోకుండా మనం చీర కొంగులైతే ఎలా వేసుకుంటామో అలా చుట్టూ మలిచి కుట్టుకోవాలి మొత్తం నాలుగు పక్కలా కూడా. సేమ్ దీనికి అలాగే ఇంకో ఫ్యాబ్రిక్ ఉంది కదా, మనం డబల్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా అలాగే చుట్టూ మలిసి కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను ఎలా వేస్తున్నానో చూడండి, అలా వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి కర్చీఫ్ మోడల్ షేప్ వస్తుంది. ఇలా అనమాట. సేమ్ సమానంగా ఒకదాని మీద ఒకటి వేయకుండా ఇలా వేసుకోవాలి. డబ్బా షేప్ ఉన్న దగ్గరికి ఈ మూల వెళ్ళాలి, మూలలు ఉన్న వైపు డబ్బా షేప్ వెళ్ళాలన్నమాట. అప్పుడైతే మనకి ఇలా వస్తుంది. పైన మీకు కదులుతుంది అనుకుంటే గుండు పిన్నులైనా పెట్టుకోవచ్చు, కదలకుండా ఉంటుంది. కుట్టేటప్పుడు కుట్టుకుంటూ తీసేయచ్చు. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా సెంటర్కి చూసి ఇలా పట్టుకొని ఇలా వస్తుంది. కదలకుండా ఫస్ట్ ఆ సర్కిల్ షేప్కి మొత్తం కుట్టు వేసుకుంటే సరిపోతుంది. బాటమ్ రెడీ అయినట్టు. ఫస్ట్ అయితే కింద స్క్వేర్కి మొత్తం మలిసి కుట్టుకోవాలి, మర్చిపోకండి. ఆ తర్వాత బాడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, బాడీ కూడా మనం ఫిట్టింగ్ చేశాక అలా ఉంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూడండి. మీకు ఆల్రెడీ కటింగ్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఈజీగా అర్థమవుతుంది. ఇలా మొత్తం కూడా మనకి నాలుగు మూలల ఇలా కట్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా స్ట్రైట్గా, ఆ నాలుగు మూలలు మొత్తం కూడా ఇలా డబల్ ఫోల్డింగ్తో ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా అయితే దారాలు పోకుండా నీట్గా ఉంటుంది. కాటన్ ఫ్యాబ్రికే కదా, ఏం కాదనుకోవద్దు, కంపల్సరీ వేయాలి.
ఒకవేళ మీరు నెట్ ఫ్యాబ్రిక్తో ఇలా కట్ చేస్తే ఇలా చేయకున్నా ఏం కాదు, జిగ్జాగ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. అసలు కుట్టేయకున్నా కూడా నెట్కి అంత ప్రాబ్లం ఏమి ఉండదు. రెడీమేడ్ ఫ్రాక్స్కి అలాగే ఉంటుంది కదా నార్మల్గా, అలా కూడా వదిలేసుకోవచ్చు. ఇలా నాలుగు పక్కల అయితే ఇలా కుట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఉంది కదా ఫ్యాబ్రిక్, దానికి కూడా అలాగే కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, స్క్వేర్ ఒకదాని మీద ఒకటి ఇందాక వేసి పెట్టుకున్నాం కదా, గుండు పిన్నులు పెట్టుకోండి కదలకుండా ఉండడానికి. తర్వాత ఆ స్క్వేర్ షేప్ మొత్తం కూడా కదలకుండా ఉండడం కోసం ఇలా కుట్టుకోవాలి. నేనైతే ఇక్కడ గుండు పిన్నులు ఏం వాడట్లేను, ఎందుకంటే కాటనే కదా, దాని మీద ఇలా వేయంగానే కొంచెం అతికినట్టుగా అనిపిస్తుంది, జారకుండా మొత్తం కూడా ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా ఉంటుంది మనకి బాటమ్ వచ్చేసి. ఇప్పుడు బాడీ బాడీ నార్మల్ ఫ్రాక్ మనం ఎలా అయితే కుట్టుకుంటామో అలానే ఉక్సుల పట్టి కాజల పట్టి వేసుకోవాలి. షోల్డరు ఆర్మ్ డౌన్ అన్నీ కూడా దారాలు పోకుండా లోపలికి తిప్పేసుకోవాలి. ఇలా ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ అయితే నార్మల్ ఫ్రాక్ లాగానే కుట్టుకోవాలి. ముందు ఇలా ప్రిన్సెస్ కట్ లాగా ఇలా స్టిచ్ వేసుకున్నాను. బ్యాక్ అయితే నార్మల్గా ఫిల్ట్ వేసాను. నార్మల్ ఫ్రాక్ వచ్చిన వాళ్ళకైతే ఇది ఈజీగా అర్థమవుతుంది. ఇలా కుట్టుకున్నాక ఇప్పుడు బాటమ్ పార్ట్ రెడీ అయింది కదా, అటు ఇటు మనం చిన్నగా ఒక గుర్తు పెట్టుకోవాలన్నమాట ఫిట్టింగ్ చేసే దగ్గర. ఫిట్టింగ్కి అయితే మనం జాయింట్స్ ఏం సపరేట్ చేయాల్సిన అవసరం ఉండదు, జస్ట్ ఇలా సైడ్ దగ్గర గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బాడీ అయితే ఫిట్టింగ్ చేసేసుకోవాలి. దానికన్నా ముందు మనం మెజర్మెంట్ ఆల్రెడీ చూసుకొని ఒక గుర్తు పెట్టుకున్నాం కదా బాడీకి ఇక్కడ వరకు ఫిట్టింగ్ చేసుకోవాలి అనేది, అక్కడ వరకు అయితే మనం బాటమ్ కూడా అక్కడికే ఉందా లేదా అనేది చూసుకోవాలి. కాటన్ కాబట్టి కంపల్సరీ కొంచెం ఎక్కువే వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏం కంగారు పడకండి, ఒకటి రెండు ప్రిల్స్ పెట్టేయండి, కవర్ అవుతుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. కావాలంటే మన స్క్వేర్ నెక్ స్క్వేర్ షేప్ ఉంది కదా మన బాటమ్కి, అది కొంచెం ఎక్కువ పెట్టుకొని ఫ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు అండి ఈ ఫ్రాక్కి, అలా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉండాలి. ఇలా బాడీ పార్ట్స్ అన్నీ అయితే అయిపోయాయి కదా, షోల్డర్స్ ఇలా జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్, ఆర్మ్ డౌన్, నెక్ మొత్తం అయితే ఏంటంటే కుట్టి లోపలికి తిప్పేసుకున్నాను కాబట్టి చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్, ఒక దారం కూడా కనిపించకుండా. చిన్నపిల్లలకి ఇలా చేస్తే ఏంటంటే వాళ్ళకి ఇరిటేషన్ రాదు, అందులో ఒకటి కుచ్చుకోకుండా మెత్తగా ఉంటుంది. ఇలా ఫిట్టింగ్ ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోవాలి, మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే. లేదు అనుకుంటే ఆల్రెడీ మనం మార్క్ చేసుకున్నాం కదా, కుట్టుకుంటే అయిపోతుంది. ఇలా కాటన్ అవి కుట్టేటప్పుడు ఒక కుట్టు మందం కొంచెం లూజ్ పెట్టుకోవడమే బెటరు. ఒకవేళ లూజ్ ఉంది అంటే మళ్ళీ స్టిచ్ వేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి వాటర్లో పెడితే ఏంటంటే రోజు రోజుకి టైట్ అవుతూ ఉంటాయి, కాటన్ అంతా దగ్గరకు వస్తుంది కాబట్టి. ఇలా ఎక్స్ట్రా కుట్లు కూడా వేసేసుకున్నాను. సేమ్ అటైతే ఎలా ఫిట్ చేసుకున్నానో ఇటు కూడా అలాగే ఫిట్టింగ్ చేసుకోవాలి.
ఇలా చాలా ఈజీ అండి, తప్పకుండా ట్రై చేయండి రాని వాళ్ళైతే. నాకు తెలిసి నేను మీకు అర్థమయ్యే విధంగానే చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థమైతే తప్పకుండా ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. ఇలా ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇది మొత్తం తిరగలు తీస్తే మనకు బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయినట్టు ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాటమ్కి మొత్తం కూడా జాయింట్ చేసుకోవాలి. ఇందాక నేను చెప్పాను కదా ఇలా చూసుకోవాలి కరెక్ట్ మెజర్మెంట్ అని. ఇలా ఇప్పుడు కొంచెం బాటమ్ ఎక్కువ అనిపించింది కదా, కాబట్టి ఇది కాటన్ కాబట్టి ఎలాగో సాగుతుంది కుట్టేటప్పుడు. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ బాడీకి సరిపోయేటట్టుగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా ప్రిల్స్ పెట్టుకోండి. ఇలా ప్రిల్స్ పెట్టుకోవద్దు, మొత్తం స్క్వేరే కనపడాలి అనుకుంటే మనం స్క్వేర్ షేప్ కట్ చేస్తాం కదా బాటమ్ కట్ చేసేటప్పుడు, అప్పుడు ఏం చేయాలి అంటే ఒక వన్ ఇంచ్ తక్కువే పెట్టుకోవాలి. కాకపోతే ఏంటంటే నేను ఇలా ప్రిల్స్ పెడితేనే బాగుంటుందని కరెక్ట్గా మెజర్ చేశాను. మీకు ఇలా వద్దనుకుంటే ఒక వన్ ఇంచ్ తక్కువ పెట్టుకోవాలి. నెక్స్ట్ అంతా కూడా ఇలా ఫిట్టింగ్ చేసుకోవాలి. బ్యాక్ ఎలా అయితే పెట్టానో ప్రిల్స్, ఫ్రంట్ వైపు కూడా ఇలానే ఒక త్రీ ప్రిల్స్ అయితే పెడుతున్నాను. అప్పుడు బాడీకి సరిపోను అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు బాడీ పార్ట్ వచ్చేసి ఈ బాటమ్కి ఇలా పెట్టి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో చూడండి, ఇలా పెట్టి మొత్తం రౌండ్ మొత్తం కూడా స్టిచ్ వేసుకోవాలి. పిల్లలకి కుట్టేటప్పుడు ఎప్పుడైనా డబుల్ స్టిచ్ వేసుకోవడం మర్చిపోవద్దు, ఎందుకంటే వాళ్ళకి తొందరగా కుట్లు పోతూ ఉంటాయి. కాబట్టి ఇలా స్క్వేర్ షేప్ మొత్తం కూడా ఇలా రౌండ్ కుట్టేసుకున్నాక మళ్ళీ దానిపై నుంచి డబుల్ కుట్టు కూడా ఇంకోటి వేసుకోండి. ఇంతేనండి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఎవరికైనా సరే ఈ మోడల్లో కుట్టుకోవాలంటే ఇలానే మెజర్ చేసుకునేది. కాకపోతే ఏంటంటే మెజర్మెంట్స్ మారుతాయి, కాకపోతే కట్ చేసే విధానం కుట్టే విధానం ఏం మారదు, మెజర్మెంట్స్ మాత్రం మారుతాయి. ఎందుకంటే ఒకరు హైట్ ఉంటారు, ఒకరు పర్సనాలిటీ ఉంటారు, ఒకరు చిన్న పిల్లలు, ఒకరు పెద్ద పిల్లలు ఉంటారు కాబట్టి మెజర్మెంట్స్ మారుతాయి అంతే. క్లాత్ ఫోల్డింగ్ కానీ స్టిచ్చింగ్ విధానం కానీ ఏం మారదు. ఎవరికైనా కర్చీఫ్ ఫ్రాక్ కుట్టాలంటే ఇలానే అనమాట. ఇలా నేనైతే డబుల్ స్టిచ్ కూడా వేసేసుకున్నాను ఇక్కడ. ఆ తర్వాత మొత్తం ఒకసారి తిరగలు తీస్తే మనకు ఫ్రాక్ చూడండి ఎలా ఉంటుందో. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో మిగలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేశాను కాబట్టి కొంచెం ఇలా క్లాత్ అయితే ఉంచాను థ్రెడ్స్ పెట్టడానికి, దానికి ఇలా పెడుతున్నాను. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ మీటర్ కాబట్టి మిగలదు పిల్లలకి, మనమే అడ్జస్ట్ చేసి కొంచెం తీసుకోవాలి. ఇలా థ్రెడ్స్ కుట్టయితే పెట్టాను. ఈ థ్రెడ్స్ కుట్టడం రాని వాళ్ళు నేను ఇంతకుముందు ఒకసారి ఫ్రాక్ వీడియో పెట్టాను, అందులో ఒకసారి చెక్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కుట్టాను. ఇంకా వీటికి కూడా నేను తిరగలు తీయడానికి ఏం వాడతాను ఏంటి అనేది కూడా నేను మొత్తం ఆ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చేశాను ఆల్రెడీ చూడండి.
ఇలా దోరీస్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, అవి బ్యాక్ అయితే ఇలా స్టిచ్ వేసాను. నడుము దగ్గర కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే అన్నీ ఇంతకుముందు కుట్టిన ఫ్రాక్స్కి అలానే పెట్టానని ఈసారి అయితే ఇలా పెట్టాను అనమాట, రెడీమేడ్ ఫ్రాక్ లాగా ఉంటుందని. ఇలా బ్యాక్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఈ పీస్లు అయితే మనకి బాటమ్ రౌండ్ కట్ చేసాం కదా మనం, అక్కడ వస్తాయన్నమాట ఈ రౌండ్ పీసులు. ఎందుకంటే మన క్లాత్ అస్సలు మిగలలే కాబట్టి ఈ రౌండ్ పీసులు వచ్చినాయి కూడా ఈ కట్ చేస్తే మనకు మిగిలిన ముక్క అది వేస్ట్ చేయకుండా చిన్న ఫ్లవర్ లాగా చేద్దామని అయితే ఇలా కుచ్చు పెడుతున్నాను. ఎందుకంటే పిల్లలకి ఫ్రంట్ ఒక ఫ్లవర్ పెడితేనే కొంచెం ఆ ఫ్రాక్ లుక్ మారిపోతుంది. ఇలా కుచ్చు పెట్టి మొత్తం దగ్గరకని లీఫ్ లాగా ఇలా థ్రెడ్ అయితే చుట్టుకోవాలి. నెక్స్ట్ అది కూడా అంతే, మనం రెండు లేయర్లు కట్ చేసాం కదా, ఆ రెండు లేయర్లకి ఇలా రెండు రౌండ్ షేప్లో మనం బాటమ్ నడుము దగ్గర ఇలా కట్ చేస్తాం కాబట్టి అక్కడ మనకి ఈత వస్తాయి క్లాత్, ఈ క్లాత్ అక్కడ మిగులుతుంది, దాన్ని ఇలా యూజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా వేరే షేప్లో కూడా మీరు వేరే ఫ్లేవర్ ఏదైనా కూడా ట్రై చేయొచ్చు. ఇలా అది కూడా కుచ్చి పెట్టేశాను, దానికి కూడా దారం చుట్టేసి ఇలా రెండు కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ సన్నగా ఇంకో దోరి కూడా కుట్టాను, ఎందుకంటే మనం ఇప్పుడు ఫ్లేవర్ చేసాం కదా, దానికి దోరి పెడితేనే ఆ ఫ్లేవర్కి అందం అనిపిస్తుంది. చిన్నగా మిగిలిన రెండు ముక్కలలోనైతే అందులోనే వీటికి దోరీస్కి చిన్న చిన్న లట్కన్స్ లాగా పెట్టాను కిందికి. కర్చీఫ్ ఫ్రాక్ అయితే మీరు కుడితే మర్చిపోకుండా టూ మీటర్స్ తీసుకోండి క్లాత్. ఇలా వన్ వన్ అండ్ హాఫ్ తీసుకుంటే కొత్తలో ట్రై చేసే వాళ్ళకి జాయింట్లు పడతాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది. టూ మీటర్స్ తీసుకోండి. ఇలా ఫ్లేవర్ చేసి ఫ్రాక్ పెడితే అయిపోతుంది. ఇదంతా కూడా చేతి పని సూదితో కుట్టుకోవాలి మనం, ఎందుకంటే రెండు అక్కడ జాయింట్ చేసాం కాబట్టి మందం ఉంటుంది, మిషన్ కుట్టు పడదు. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా ఫ్రాక్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.